మీడియా వాళ్ళందరూ కూడా చూశారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళారు? కడపకి వెళ్ళారు ఒక చనిపోయినటువంటి కార్యక్రమానికి. వెళ్ళి ఎలక హెలికాప్టర్ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. ఆయన కూర్చున్న తర్వాత ఏం చేశారు? ఒక ముఖ్య ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి పోలీస్ శాఖకు సంబంధించి ఏం మాట్లాడాలి? అక్కడ ఉన్నటువంటి డిఎస్పీని పిలిచారు. ఏం ఏమనుకుంటున్నావు నువ్వు? రెండు నెలల్లో అధికారంలోకి మేము వస్తాం, అంతు తేలస్తాం, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయినా కూడా సరే తిరిగి తీసుకొచ్చి నీ అంతు తేలస్తామని మాట్లాడినటువంటి పద్ధతి పద్ధతేనా? అదే నేను మాట్లాడినా, వంశీధర్ రెడ్డి మాట్లాడినా, భరత్ మాట్లాడినా, లేకపోతే మా జయప్రకాష్ మాట్లాడినా, గోపి మాట్లాడినా ఒప్పుకుంటారా? ముందు మీ ప్రెస్ వాళ్ళే ఒప్పుకోరు. వాకాటి నారాయణ రెడ్డి దురుసుగా ప్రవర్తించాడు అంటారు. మరి ఆ ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడితే ఇవాళ ప్రజాస్వామ్యం ఏమైంది? ఒక అధికారులు బెదిరిస్తారా? అది కూడా పోలీస్ శాఖకు సంబంధించి ప్రజల రక్షణ గురించి ఆలోచించేటువంటి వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో వాళ్ళు అందరూ కూడాను తప్పులు చేశారని చెప్పని లోపలేస్తే వాళ్ళ మీద విచారణ జరుగుతూ ఉంటే ఆ విచారణకు సంబంధించినటువంటి అధికారుల్ని ఈ విధంగా బెదిరిస్తే మరీ పిలిచి హెలికాప్టర్ కాడికి దగ్గరికి ఆయన ఎందుకు వెళ్ళాడు అక్కడికి? ఆయన భద్రత కల్పించేదానికి వెళ్ళాడు ఆ డిఎస్పీ గారు. మరి వెళ్ళిన వాళ్ళని కూడా బెదిరించి నీ అంతు తేలస్తామంటే రెండు నెలల్లో అధికారం మా చేతికి వస్తుందంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఐదు సంవత్సరాలు ఇచ్చారు ఈ కూటానికి. ఈ కూటమి గవర్నమెంట్కి ఏదైతే నరేంద్ర మోడీ గారు అయితేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేమి, జనసేన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారు అయితేమి, ఈ కూటమికి ఐదు సంవత్సరాలు అత్యధిక మెజార్టీ ఇచ్చి పరిపాలించమని చెప్తే వాళ్ళు పరిపాలన మొదలు పెడితే ఈయన ఈ విధంగా మాట్లాడడం అంటే ఎవరిని బెదిరిస్తున్నట్టు? అదే మేము మాట్లాడుంటే ఏం చేసేవాళ్ళు? మా మీద కేసులు పెట్టి లోపలేసేవాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం, మా బడి సామాన్యులకో మీ బడి సామాన్యులకైతే ఒక న్యాయమా? ఈ తప్పు చేయొచ్చా? ఇలాంటి వాళ్ళు బయట ఉండకూడదు, ఎత్తేయాలి వీళ్ళు కూడా లోపలికి. అలాంటి పరిస్థితే వస్తుంది ఈ విధంగా నోరు జారి ఎక్కువ మాట్లాడుతూ ఉంటే. ఏం తప్పు చేశాడా పోలీస్ అధికారి? ఒక పోలీస్ అధికారిని నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు అంటే మిగతా వాళ్ళని, రెవెన్యూ సిబ్బందిని కానీ మిగతా వాళ్ళని కానీ ఏ విధంగా మాట్లాడుతున్నావు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు అసలు? అధికారం వచ్చి ఇప్పుడు ఏడు నెలలు అవుతా ఉంది కూటమికి. ఈ లోపలే అన్ని ఏ అయితే సూపర్ సిక్స్ అని చెప్పారో ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నారు. మన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటా వస్తా ఉన్నారు.
మరి రాత్రి రాత్రి అన్నీ అయిపోవాలా? మీరు చేసినటువంటి గుంటల రోడ్లన్నింటినీ కూడా ఒక పక్కన పూడ్చుకుంటూ మంచిగా నాణ్యతమైనటువంటిగా తీర్చిదిద్దేదానికి మొదలు పెట్టారే. మా కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి అయ్యా పోలవరం చేయండి అయ్యా అని చెప్పారంటే డెబ్బై నాలుగు శాతం ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు గారు చేస్తే తర్వాత ఇంచి కూడా కదలకుండా కాపర్ డ్యామ్ కూడా వేయకుండా ఆ యొక్క డయాఫ్రమ్ వాళ్ళు కూడా పాడైపోయిందని కారకుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు మీరు? మీరు ప్రజల్లోకి వస్తే ప్రజలు చీ కొడతారు. అదే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయో ఇంకా కూడా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా కూడా మా మీద బురద జల్లేటువంటి కార్యక్రమం, పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం, చంద్రబాబు నాయుడు గారి మీద బురద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారే. సిగ్గుందా అంటున్నా మీకు? ఇకనైనా మానుకోండి, సమయం ఇయ్యండి. మేము కూడా రెండు సంవత్సరాల వరకు మేము కూడా ఏమీ చేయలేకపోతే అప్పుడు మీరు విమర్శించండి. మీరు విమర్శించేదానికి కూడా మేము కట్టుబడి ఉంటాం. కానీ వచ్చిన ఆరు మాసాల్లోనే ఏమీ చేయలేదని చెప్పని చెప్పి కట్టు ఇలాంటి మాటలు చెప్పి ప్రజల్లో ఎక్కడ ఎక్కడైనా కూడా సరే, సాధారణంగా చనిపోయినా సరే, లేదా ఇంకేదైనా ఇబ్బందులు వచ్చి చనిపోయినా సరే, దాన్ని రాజకీయం చేసుకొని శవ రాజకీయాలు చేసుకుంటూ మరి ఎక్కడికి పోయి రెచ్చగొట్టుకుంటూ పోతా ఉన్నావే, ఇది మంచి పద్ధతి కాదు. ఇది నరేంద్ర మోడీ గారు ఆశీర్వాద ఆశీర్వాదంతో ఉండేటువంటి ప్రభుత్వం. ఎక్కువగా ఏమన్నా కానీ చేస్తే తోక కత్తిరించడం ఖాయమని చెప్పినేసి నేను అందరికీ కూడా మీ సభామూర్ఖంగా తెలియజేస్తున్నాను, ప్రజలందరికీ కూడా. కాబట్టి అవకాశం ఇవ్వండి, చేసి చూపిస్తాం. ఇప్పటికే జయప్రకాష్ గారు చెప్పినట్టు అన్ని కూడా మనం చెప్పుకుంటా పోతే చాలా సమయం వస్తుంది, చాలా ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి ఇవన్నీ చేసినటువంటి ప్రభుత్వం, చేయబోయేటువంటి ప్రభుత్వం ఇంకా భవిష్యత్తులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ కూటమి ప్రభుత్వం పుష్కలంగా పనిచేస్తూ ఉంది. ఒక పక్క చూస్తూ ఉంటే అనేక పరిశ్రమలకి ఇవాళ ఒప్పందాలైనాయి. తప్పకుండా ఈ పరిశ్రమలన్నీ కూడా వచ్చాయంటే మన యువతులకు అందరికీ, యువత యువతులకు అందరికీ కూడాను ఉద్యోగ అవకాశం మెండుగా ఉంటుంది. కనుక ఆలోచన చేయమని చెప్పని నేను ప్రజల్ని కోరుకుంటూ, ఎప్పుడూ కూడాను మీ ఆశీర్వాదం నరేంద్ర మోడీ గారికి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇస్తూ ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మనందరం కూడా లబ్ధి పొందే విధంగా తప్పకుండా వీళ్ళని ఆశీర్వదించి ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు, వేదిక మీద ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చేతులు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.